శ్లోకము నలభై నాలుగు. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవసోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మాతివర్తతే. మనిషి గత జన్మలో చేసిన సాధన వల్ల ఈ జన్మలో అతనికి తెలియకుండానే యోగం వైపు లాగబడతాడు. అతడు నిర్ణయం తీసుకోకపోయినా, పూర్తిగా సిద్ధంగా లేకపోయినా లోపల ఎక్కడో ఒక లాగుడు ఉంటుంది. ఇక్కడ ఒక మాట గమనించండి. అవసహ అపి అంటే తన ఇష్టంతో కాకపోయినా అతడు ఆ మార్గం వైపే లాగబడతాడు. ఈరోజు మీ జీవితంలో ఇలా జరుగుతోందా? సుఖాల మధ్య ఉన్నా తృప్తి లేకపోవడం, భగవంతుడి మాట వింటే మనసు ఆగిపోవడం, జీవితం ఇంతకంటే లోతుగా ఉండాలి అనిపించడం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. యోగం గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నవాడే సాధారణ కర్మల స్థాయిని దాటి ఎత్తైన స్థాయికి చేరుకుంటాడు. మీరు ఇంకా సంపూర్ణ సాధకులు కాకపోయినా, కేవలం ఆసక్తి ఉన్నా మీరు ఇప్పటికే ముందుకే వచ్చారు. భగవంతుని వైపు లాగే శక్తి మీ లోపలే పనిచేస్తోంది. దాన్ని నిర్లక్ష్యం చేయకండి.